Bigg Boss 9 Agnipariksha show ఇప్పుడు చివరి దశకు వచ్చేసింది. కేవలం 2 ఎపిసోడ్స్ దాటితే సీజన్ అయిపోతుంది. ఇప్పటి వరకు స్ట్రీమింగ్ అయిన అన్ని ఎపిసోడ్స్ కి ఆడియన్స్ నుండి డివైడ్ రెస్పాన్స్ ఉంది. కానీ గత 2-3 ఎపిసోడ్స్ నుండి మాత్రం షో ఆసక్తికరంగా సాగుతోంది. ఇదంతా పక్కన పెడితే నిన్న ప్రసారమైన ఎపిసోడ్ లో ప్రసన్న కుమార్ మరియు శ్వేతా శెట్టిని ఎలిమినేట్ చేయడం హాట్ టాపిక్ గా మారింది. నిన్న జరిగిన టాస్కుల ఆధారంగా మర్యాద మనీష్కి ఇచ్చిన ఎల్లో కార్డుని వెనక్కి తీసేసుకున్నారు. ఎందుకంటే ఎల్లో కార్డు వచ్చిన కంటెస్టెంట్స్ కి abhijeet ఒక బంపర్ ఆఫర్ ఇస్తూ, ఈ రోజు ఎవరైతే అద్భుతంగా టాస్కులను ఆడతారో వాళ్ళ నుండి నేను ఎల్లో కార్డు వెనక్కి తీసేసుకుంటాను అంటాడు. మర్యాద మనీష్ టాస్కులు అద్భుతంగా ఆడి తనకిచ్చిన ఎల్లో కార్డుని abhijeet వెనక్కి తీసుకునేలా చేస్తాడు. ఇంతకీ టాస్క్ ఏమిటంటే గుంపగా ఉన్న మూటలను కంటెస్టెంట్స్ అందరూ తీసుకోవాలి. ఆ తర్వాత బొక్కలున్న కొన్ని చెక్కలను తీసుకొచ్చి ఒక పాయింట్ వద్ద నిల్చుని ఆ బొక్కల్లో పడేలాగా మూటలను విసిరాలి. అలా ఎవరైతే ఎక్కువ మూటలను బొక్కలో పడేలా చేస్తారో వాళ్ళు ఈ టాస్క్ గెలిచినట్టన్నమాట. ఈ టాస్క్లో డెమోన్ పవన్ మరియు pawankalyan టీం, మర్యాద మనీష్ మరియు దివ్య టీం సరిసమానంగా ఆడుతారు. ఆ తర్వాత వీళ్ళిద్దరికీ ఒక టై బ్రేకర్ పెట్టగా మర్యాద మనీష్ గెలుస్తాడు. ఇక ఈ టాస్క్లో వర్స్ట్ పర్ఫార్మర్గా శ్వేతా శెట్టి మరియు ప్రసన్న కుమార్ను ఎంపిక చేస్తారు జడ్జీలు. అప్పటికి వీళ్ళిద్దరి దగ్గర ఎల్లో కార్డు ఉంది. ఇంకో ఎల్లో కార్డు అదనంగా రావడంతో ఎలిమినేట్ అవ్వాల్సి వచ్చింది. ప్రసన్న కుమార్ bigg boss house కి పనికిరాడు అనే విషయం గత 2-3 ఎపిసోడ్స్ చూసిన తర్వాత ఆడియన్స్ కి అర్థమైపోయింది. ప్రసన్న కుమార్ కూడా ఈ విషయాన్ని అంగీకరించాడు. ఆయనకు ఎల్లో కార్డు ఇవ్వడం సమంజసమే, కానీ శ్వేతా శెట్టికి ఇవ్వడం మాత్రం కరెక్ట్ కాదని అందరికీ అనిపించింది. టాస్క్ నిర్వహించిన ప్రతిసారి ఆమె తన వైపు నుండి బెస్ట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ ఇప్పటి వరకు అసలు ఏ టాస్క్ కూడా సరిగ్గా ఆడని అనుషారత్నం వంటి వారిని వదిలేసి శ్వేతా శెట్టిని బయటకు పంపడం అన్యాయంగా అనిపించింది. ఎక్కడో లండన్లో ఉండే ఆమె bigg boss మీద ఇష్టంతో ఇండియాకు వచ్చింది. తన తల్లి చావు బ్రతుకుల మధ్యలో ఉన్నప్పటికీ కూడా bigg boss లో పాల్గొనడానికి సిద్ధపడింది. అంటే ఆమెకు ఈ షో మీద ఉన్న ఇష్టం ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. దురదృష్టం కొద్దీ పాపం ఆమె తల్లి రీసెంట్ గానే కన్నుమూశారు. ఇది శ్వేతా శెట్టికి చాలా కష్టతరమైన సమయమని చెప్పాలి.